హైదరాబాద్ నాచారంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో బాంబు ఉందంటూ ఓ అగంతకుడు బెదిరింపు మెయిల్ వచ్చింది. దీంతో అప్రమత్తమైన పాఠశాల యాజమాన్యం పోలీసులకు సమాచారం అందించింది. బాంబు స్క్వాడ్ పాఠశాలకు చేరుకుని అనువనువునా తనిఖీ చేసింది. ఈ నెలలోనే పాఠశాలకు బాంబు బెదిరింపు ఇది రెండోసారి. ఆకతాయిలు చేస్తున్న పనిగా పోలీసులు అనుమానిస్తున్నారు. బాంబు బెదిరింపుతో సిబ్బంది విద్యార్థులను పాఠశాల నుంచి పంపివేస్తున్నారు. హైదరాబాద్ నాచారంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో బాంబు ఉందంటూ ఓ ఆగంతకుడు బెదిరింపు మెయిల్ పంపించాడు. దీంతో అప్రమత్తమైన పాఠశాల యాజమాన్యం పోలీసులకు సమాచారం అందించింది. బాంబు స్క్వాడ్ పాఠశాలకు చేరుకుని అనువనునా తనిఖీ చేశారు. ఈ నెలలోనే పాఠశాలకు బాంబు బెదిరింపు ఇది రెండోసారి. ఆకతాయిలు చేస్తున్న పనిగా పోలీసులు అనుమానిస్తున్నారు. బాంబు బెదిరింపుతో సిబ్బంది విద్యార్థులను పాఠశాల నుంచి పంపివేస్తున్నారు.